బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు ఇవాన్ష్. Bangloreకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫుల్ లగేజ్ వెనకాల డిక్కి నిండిపోయి వెనక సీట్స్ కూడా ఫుల్ అయిపోయాయి. ఎందుకో ఈసారి కొంచెం ఎమోషనల్గా అనిపించింది. ఎప్పుడు అనిపిస్తుంది, ఈసారి కొంచెం ఎక్కువ అనిపించింది. మా అమ్మ వాళ్ళ ఫేస్ చూసారు కదా బాబా, మా అమ్మ అయితే ఇంకేడుస్తూ ఉందన్నమాట. సో ఏదో మర్చిపోయాను, మళ్ళీ మా నాన్న మధ్యలోకి వచ్చి తెచ్చిచ్చారు. వెళ్తున్నాం ఇప్పుడు 2:30 అట్లా అయింది. అక్కడికి ఎంతసేపుకి వెళ్తాం?
5:36.
5:36. ట్రాఫిక్ లేకుంటే ఇంక చెప్పలేము ఒకవేళ ట్రాఫిక్ ఉంటే.
ఇంకా లంచ్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. కాఫీ కోసం ఆగాం మధ్యలో, సేమ్ ప్లేస్లోనే ఎప్పుడు ఆగేది. సో ఈ ఊహలు వీడికి బాగా నచ్చింది లాస్ట్ టైం కూడా. సో కొంతసేపు అక్కడ ఆడిచ్చాము. ఫుల్ ట్రాఫిక్ అండి, రీచ్ అయ్యే వరకు 6:30 అయిపోయింది. ఇంటికి వెళ్ళగానే మా ఆయన కాఫీ పెట్టేయమంటే ఇంక ఇద్దరం కాఫీ పెట్టుకొని తాగుతున్నాము. అమ్మ ఇంటి నుంచే పప్పు అలాగే దోసపిండి పంపించింది. వెళ్ళగానే ఇబ్బంది పడతావు, ఏం కర్రీ వండుతావులే అనేసి. సో ఇంకా పప్పు దోసపిండి గిన్నెల్లోకి వేసుకోవాలి, కొంచెం వేడి చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా దోసపిండి ఉంది. సో పిండి పట్టేయాల్సిన పని కూడా లేదు నాకు. ఈ వంశకి అయితే స్నానం చేపిద్దామని వాటర్ పెట్టాను. ఇవాళ వాడికి 3 టైమ్స్ స్నానం అయిపోయింది. మళ్ళీ నైట్ పిల్లలు స్నానం చేపించకపోతే టైర్డ్ అయ్యి నిద్రపోరనేసి ఇంకా మళ్ళీ ఇంకొకసారి చేపిద్దామనేసి నీళ్లు పెట్టాను. ఇంకా కాఫీ పొడి కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను నేను. కాఫీ పొడి వేసే డబ్బా ఏంటంటే ఎందుకో నాకు అందులోకి వేయాలనిపించలేదు, సరే కడిగేసి వేద్దాంలే అనేసి అట్లా పాకెట్ యూస్ చేస్తున్నా. కొన్ని గ్రాసరీస్ కూడా ఇంటి దగ్గరే తెచ్చుకుంటాను, మీకు అందరికీ తెలుసు కదా, నా పాత వీడియోస్ ఫాలో అయితే తెలుస్తుంది. ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, కందిపప్పు ఇలాంటివన్నీ అక్కడే తెచ్చుకుంటాను. నాకు ఇక్కడ అంతగా బాగుండవు అనిపిస్తుంది, అందుకనేసి. సర్దుకునేవి చాలా ఉన్నాయండి. ఎన్ని బ్యాగ్స్ అసలు, బట్టలు ఏంటో నేను మొత్తం సర్దేసుకొని వెళ్ళాను అన్న ఫీలింగ్ వచ్చింది నాకే. ఇంటి దగ్గర మళ్ళీ అన్ని సర్దుతుంటే 1 మంత్ వెళ్ళాం కదా, సో అందుకనేసి ఇక్కడ తీసుకెళ్ళినవి ఒక 5 బ్యాగ్స్ అట్లా వచ్చాయనుకోండి, వచ్చేటప్పుడు మళ్ళీ 10 బ్యాగ్స్ అవుతాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎన్ని తీసుకెళ్తామో అన్ని డబ్బలు వస్తాయి మళ్ళీ. అదొక హెడ్ఏక్ సర్దుకోవడం అంటే నాకు అసలు. ఇంకా ఇదిగో ఇక్కడ అన్నీ చూడండి, సూట్ కేసెస్ కాకుండా మళ్ళీ బట్టల బ్యాగులు ఇవి ఒక 3 వచ్చాయి. ఇంక ఇక్కడ గిన్నెలు చూపించాను కదా, అదేమో ఒకటి వెజిటబుల్స్ అట్లా కట్ చేసుకునేటప్పుడు బాగుంటుంది అనేసి ఒకటి గిన్నె అమ్మ దగ్గర ఉంటే ఒకటి తీసుకున్నా. ఇంకొకటేమో అత్తమ్మ పంపించింది. ఎప్పుడైనా ఇద్దరికి లేదా 3 మెంబర్స్ అట్లా ఉన్నప్పుడు లెమన్ రైస్ ఉగ్గాని అట్లా వేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఆ చిన్నది ఒక గిన్నె తెచ్చుకున్నాను స్టీల్ది. ఇంక ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి అమ్మ పంపించింది.
అవంతా ఆకుకూరలు అనమాట. ఆకుకూరలు, పచ్చిమిర్చి అక్క వాళ్ళకు ఉన్నాయి ఈసారి. సో తను తీసుకొచ్చింది. తనకు తెలియదు నేను ఊరికి వస్తానని. ఇంకా అక్కడికి తీసుకొచ్చినవి అమ్మ ఇంకా అవన్నీ మేమిద్దరం ఏం చేసుకుంటామని నాకు పంపించింది అనమాట. మునగాకు, ఇంకా కొన్ని రెండు రకాల ఆకుకూరలు, పుదీనా ఇట్లా అన్నీ పంపించింది అనమాట. ఇందులో కారం కూడా పెట్టింది. అదేమైందంటే ఆయిల్ లీక్ అయిపోయింది. అసలు ఫస్ట్ టైం ఇట్లా అవ్వడము. చాలాసార్లు చాలానే తీసుకొచ్చాం నాన్ వెజ్ కర్రీస్, ఫిష్ పులుసు కూడా వండి తీసుకొచ్చుకునే టైమ్స్ ఉన్నాయి, కానీ ఎప్పుడు లీక్ అవ్వలేదు. ఇదే ఫస్ట్ టైము. ఇంకొకటి ఏంటంటే అది లీక్ అయితే దానికి ఏం కాలేదు, ఆ బాక్స్కి పక్కన ఉన్న బాక్సెస్కి అన్నిటికీ ఆయిల్ అంటిందనమాట. నాకు అదేంటో అసలు అర్థమే అవ్వలేదు. ఆ బాక్స్కి అసలు కొంచెం కూడా ఆయిల్ లేదు, మిగిలిన బాక్సెస్కి అంతా అంటింది. ఇంకా బాబు టాయ్స్ బ్యాగ్ కూడా పక్కనే ఉండింది, దానికి ఏమన్నా అయిందేమో అని చూసాను, ఏం అవ్వలేదు. ఇంకా కొన్ని స్నాక్స్ కూడా పంపించింది. దీపావళి నోములు ఉన్నాయి కదండి అమ్మ వాళ్ళకి, అత్తరసాలు అరిసెలు అంటారు కదా, అవి చేస్తారు. ఇంకా అవి కొన్ని అలాగే చక్రాలు చేసింది. అమ్మ మళ్ళీ 10 డేస్ రాదు, సో అప్పటి వరకు అయ్యేటట్టు కొన్ని స్నాక్స్ చేసి పంపించింది అనమాట. కొంచెం శనగిత్తనాల పొడి, కారం పొడి అంటాం మేము, అది గుండు కింద వేసి రుబ్బి పంపించింది అనమాట. ఇవే అరిసెలు, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉందనేసి ఇట్లా ప్యాక్ చేసింది. మళ్ళీ వాటిల్లో నుంచి ఆయిల్ కూడా వస్తే మొత్తం అన్నిటికీ అవుతుంది అనేసి. సో అవి తింటున్నాం మేమందరం, అక్కడే కూర్చొని ఉండే లివింగ్ రూమ్లో. సో అందరం తింటున్నాము. మా యువంశ్ అయితే ఫుల్ ఆడుకుంటున్నాడు. వాడు చుట్టూ చూస్తాడు, ఒక్కొక్కసారి అందరు లేరు అని ఫేస్లో అది తెలుస్తుంది, కానీ బాగా ఆడుకుంటున్నాడు అనమాట, ఏడవట్లేదు. నేను భయపడ్డాను ఫస్ట్లో కొంచెం ఒక 1 వీక్ అట్లా బెంగ పెట్టుకుంటాడేమో అనేసి. ఇవాళ అయితే ఏం ఏడ్చలేదు, చూడాలి మరి. అయితే మార్నింగ్ లేవగానే అయితే పాపం చుట్టూ చూస్తున్నాడు, ఎవరు కనిపించట్లేదు కదా అనేసి. సో ఇంకా మేమే బయటకు తీసుకెళ్తున్నాము. అట్లా ఫీల్ అయినప్పుడు అంతా వాడి ఫేస్లో అర్థమవుతుంది అది మిస్ అవుతున్నాడు పాపం. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలండి, జస్ట్ అన్నీ పక్కకు పెట్టేసుకుంటున్నా. ఈ ఆకుకూరలు, మునగాకు వెంటనే పాడైపోతుంది కదండి, అందుకనేసి ఫస్ట్ అయితే అది ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని తీసేసాను. ఇవేమో జంబూరగాయలు అంటారు, బిగ్ లెమన్ ఉంటుంది కదా అట్లాంటిది, చాలా వస్తుంది దానిలో, జ్యూస్కైనా రైస్కైనా బాగుంటాయి. ఇదిగో చూడండి ఇవన్నీ బాక్సెస్. ఇంక ఈ ఆకుకూరలు ఇవన్నీ సర్దుకోవడానికి నాకు కొంచెం టైం పట్టిద్దిలేండి, అట్లనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పటికైతే ఏం చేయలేదు. అలాగే బియ్యం పిండి కూడా ఊరి దగ్గరే పట్టించుకొచ్చాను. అదే ఆయిల్ అంతా లీక్ అయిందని చెప్పాను కదా, క్లీన్ చేసుకుంటున్నాను. చెప్పాను కదండి ఆ బాక్స్కి తప్ప వేరే బాక్సెస్కి అంతా అంటింది అనేసి. కొంచెము అరిసెలది పాకు ఉంటుంది కదా, అది కూడా పంపించింది వేసుకోమని చెప్పి. నేనైతే ఎప్పుడు వేయలేదు, ఈసారి ట్రై చేయాలి. ఇంకా అలాగే గీ చేసింది, ఆవుది. సో అది కొంచెం స్మెల్ బాగుంటుంది ఇవాన్షి తినడానికి కూడా అనేసి. ఇంతకుముందు గేదె తీసుకొచ్చాను కానీ నాకు అంత నచ్చలేదు అది. సో ఈసారి అమ్మ ఇంట్లోనే చేసింది, ఇంట్లో చేసిందే ఇంకా నాకు పంపించింది అనమాట. ఇంకా పికిల్స్ పంపించాను నేను, 1 మంత్ అక్కడే ఉంటాను కదా. సో అమ్మ లెమన్ పికిల్ అలాగే మ్యాంగో ఉంటే పంపించింది వీళ్ళకి. అది వీళ్ళు ఎలా చేశారో ఏంటో అంత ఫంగస్ వచ్చేసింది, తడి ఉన్న స్పూన్స్ పెట్టేసినట్టున్నారు, అది చూని కూడా చూసుకున్నట్టున్నారు. 2 బాక్సెస్ అంతా ఫంగస్ వచ్చేసింది. సో అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే రైస్కి పెట్టేద్దాం అనేసి గిన్నె అయితే కడిగేసుకుంటున్నానండి. ఇల్లు నీట్గానే ఉంది, సో అంత పెద్ద కష్టపడాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే ఇల్లు క్లీన్గా లేకపోతే చాలా చిరాకు వచ్చేస్తుంది. ఇంకా సరే వెళ్ళంగానే క్లీన్ చేసే పని లేదులే అనుకున్నాను. సో మండే ఇంకా పూజ చేయాలి కదా, మండే మార్నింగ్ అట్లా క్లీన్ చేసుకుందాంలే అనేసి సర్దుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎంత సర్దినా అసలు అయిపోవట్లేదు, బ్యాగ్స్ అన్ని బ్యాగ్స్ ఉన్నాయి. ఇంక ఈ పాత్రలన్నీ కూడా కడగాలి, చెప్పాను కదా పికిల్స్ అంతా పాడయ్యాయి అనేసి. ఇంకా అవంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఇవాన్షి ఏడిస్తే కొంచెం కష్టమవుతుంది నాకు. సో వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు మా ఆయన వాళ్ళు వాడిని. సో వాడు ఏడ్చేలోపే నేను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. మీకు అదే చూపిస్తున్నాను నేను ఏమేమి తెచ్చుకున్నా అనేసి. ఇందాక చెప్పాను కదండి అరిసెల పాకు అనేసి, అదేమో అరిసెల పాకు దీపావళికి ఖచ్చితంగా చేస్తామండి మేము. అమ్మ వాళ్ళకి నోములు ఉన్నాయి, నోముల కోసమేమో నెయ్యి చేసుకుంటారు. 21 సెట్స్ అనుకుంటాను అరిసెలు. ఇంకా వీటికైతే నెయ్యివి, సారీ <laughs> మనకైతే ఇంకా నార్మల్ ఆయిల్లో వేసి చేస్తారు, నార్మల్ మనం చేసుకున్నట్టే. ఇంకా నాకు మా అక్కకైతే అలవాటు కదండి నోములవి అట్లు తినడం గీలోటివి. సో అందుకనేసి మా అమ్మ ఆ నోముకి వేసేవి కాక కొన్ని ఎక్స్ట్రా వేస్తుంది నాకు అక్క కోసము. సో అవి మేము తింటాము. ఆ నోముకి చేసుకున్న మాత్రం వాళ్ళు మాత్రమే తినాలట అవి. ఇంకా ఎంత క్లీన్ చేసినా ఆయిల్ పోవట్లేదు, కడిగితేనేమో అందులో ఉన్నవన్నీ ఇదవుతాయని కొంచెం గట్టిగానే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ క్లిప్ ముందుదేనండి, కానీ వీడియోకి ఇక్కడ యాడ్ అయ్యింది ఇది, అందుకనే మీకు మళ్ళీ క్లీన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. స్టార్టింగ్లో అప్పుడు చెప్పాను కదా క్లీన్ చేస్తున్నానని, అందులోదే ఇది. నేనే వీడియో ఎడిట్ చేసినప్పుడు అటు ఇటు చేసేసినట్టున్నాను. అప్పుడైతే క్లీన్ చేసుకున్న తర్వాతే మళ్ళీ బియ్యం కడిగి పెట్టడం అవన్నీ చేశాను. నెయ్యి కూడా చూపిస్తున్నాను చూడండి మీకు ఇక్కడ. ఇంట్లోనే చేస్తుందమ్మ. మాకు ఆవులంతా ఏం లేవు కానీ అమ్మ పాలు కొనుక్కొచ్చుకుంటుంది కదా, ఆ పాలతోనే చేస్తుంది గీ. ఇంక ఇది దోశ పిండే, ఇంక ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక పని అయిపోయింది నాకు. చాలా డేస్ అయింది కదండి వెళ్ళి, 1 మంత్ అయిపోవడంతో నాకే కొత్తగా అనిపిస్తుంది ఇంటికి వచ్చిన తర్వాత. ఏంటో అంటే ఇంత ఏంటో చాలా కొత్తగా అనిపించింది. ఇన్ని డేస్ అలవాటు ఉన్నా కూడా ఏదో నేను కొత్త ప్లేస్కి వచ్చాను అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఏంటో ఈసారి చాలా మిస్ అయ్యానండి. ఎందుకో ఇంటికి వచ్చినప్పుడు కొంచెం బాధ అనిపించి ఏడుపు కూడా వచ్చేసింది. కానీ తప్పదు కదా, రావాలి, అక్కడే ఉండలేము. మా ఆయన కూడా ఉండు పర్లేదు కొన్ని రోజులు అన్నారు, కానీ అలాగే అలవాటు అయిపోతే నేను మళ్ళీ ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోలేను. ఇవాన్ష్ అలవాటు పడిపోయాడు అనుకోండి అక్కడ ఇంకా చాలా కష్టమైపోతుంది అనేసి మళ్ళీ ఒక 15 డేస్ ఆగి వెళ్ళి ఇంకొక 3-4 డేస్ ఉండేసి వద్దాంలే అనేసి వచ్చేసాము. మళ్ళీ వెళ్తాను అంటే అది జస్ట్ వెళ్ళాలి అంటే వెళ్ళాలని కాదు, కానీ వ్యాక్సిన్ వేయించడం ఉంది ఇవాన్ష్కి. సో వాడు ఎందుకో వెయిట్ గెయిన్ అవ్వట్లేదు సరిగ్గా. సో ఒకసారి చెక్ చేపించి మళ్ళీ వెళ్దాంలే అనేసి వచ్చాను. లేకపోతే ఒకేసారి వ్యాక్సిన్ వేయించి ఎత్తుకొచ్చేదాన్ని. బట్ ఫస్ట్ అయితే డాక్టర్ని కన్సల్ట్ అవుదామనేసి వచ్చాము. ఇంకా ఇంట్లో పనులు అయితే కామన్ కదండి, చేసుకోవాలి. సో ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఊరికి వెళ్ళినప్పుడు మంచి మంచి వ్లాగ్స్ అన్నీ పెడతామని అసలు చాలా అనుకున్నాను. నాకు ఇంకొకటి ఏంటంటే నేను పని చేసినప్పుడు తీస్తే ఓకే, కానీ ఇప్పుడు మా ఊర్లో అయితే ఓకేలేండి, చేయొచ్చు, అక్కడ నేను పని చేస్తాను వంట అట్లా. కానీ అక్కడ ట్రైపోడ్స్ తీసుకెళ్ళడం మర్చిపోయాను. మా ఆయన మళ్ళీ కార్లో bangalore తెచ్చేసారు. సో ప్రాబ్లం అయింది. సో ఊర్లో ఉండి ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు ఏం పని ఉండదు అసలు, తినడం తప్ప. ఇవాన్షిని కూడా అమ్మ నాన్న ఎక్కువ చూసుకుంటారు, లేదా బయటకి తీసుకొని వెళ్ళిపోతారు. సో అసలు పని ఉండదు నాకు. ఇంకా నేను ఏమని వ్లాగ్లో ఎంత చూపించినా ఇదిగో అమ్మ వంట చేసింది నేను తిన్నాను, ఇదిగో అమ్మ బట్టలు వాష్ చేసింది ఆరేసింది, ఇవే చూపించాలి. కానీ ఎంత కంటెంట్ వస్తుంది చెప్పండి? డే అంతా అయినా 3-4 మినిట్స్ కూడా ఎంత ల్యాగ్ చేస్తే అది వస్తుంది. సో అందుకనేసి నేను అక్కడ వ్లాగ్స్ తీసుకోలేకపోయాను. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు అట్లా తీసుకోవచ్చు, కానీ ఫుల్ ఎండ అండి, అసలు చాలా ఎండ ఉంది అక్కడ. ఏంటో వర్షం వచ్చినప్పుడు ఓకే, కానీ నార్మల్గా బయటకు వెళ్ళేది ఇంకా వర్షం లేనప్పుడే కదా. ఆ ఎండకి నాకు ఫుల్ హెడేక్ వచ్చేస్తుందండి ఎందుకో ఈ మధ్య. కొంచెం అట్లా ఎండ పడిందంటే చాలు నాకు మైగ్రేన్ ట్రిగర్ అయిపోయి అసలు ఇంకా చూడ్డానికి కూడా అవ్వదు నాకు, అంత హెడేక్ వచ్చేస్తుంది. సో అందుకనేసి ఇంకా అక్కడ వ్లాగ్స్ చేయలేకపోయాను. చాలా మంచి మంచి వ్లాగ్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎప్పుడు అలాగే అనుకుంటాను, ఊరికి వెళ్ళినప్పుడు మంచి కంటెంట్ ఉంటుంది కదా ఇక్కడ వ్లాగ్స్ చేద్దాము అనేసి, బట్ అవ్వదు. ఈసారి కూడా అలానే అయ్యింది.
ఇంకా చూడాలి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైనా. ప్రతిసారి నేను లాస్ట్ వ్లాగ్లో మీరు వెళ్ళినప్పుడు చూసుంటారు, ఈసారి మంచి వ్లాగ్స్ వస్తాయి చూడండి ఫ్రెండ్స్ అని చెప్పుంటాను, కానీ అక్కడ వ్లాగ్సే తీయను నేను. అది ఏంటో నా బ్యాడ్ టైమ్. ఇంకా నాకు 1 మంత్ ఉంది. అంటే చెప్పాను కదా మీకు మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను అనేసి. 4000 వాచ్ అవర్స్ యాడ్ అవ్వాలండి యాక్చువల్లీ మానిటైజేషన్ అవ్వాలంటే. నాకు ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. అది ఒక వీడియో బాగా హిట్ అయిందనమాట. ఇప్పుడు నవంబర్ 25th ఒకటి పోస్ట్ చేశాను అప్పుడు. ఇంకా అప్పటికి మళ్ళీ నాకు మానిటైజేషన్ అవ్వకపోతే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే అవర్స్ ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి. ఇంకా అది తగ్గిపోతే మళ్ళీ ఇంకెన్ని నెలలు పడుతుందో. సో కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. డైలీ ఒక 2 వీడియోస్ అట్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ వాచ్ చేయండి, కొంచెం ఇంట్రెస్టింగ్గానే పెడతాను. ఇంక ఈ వీడియో అయితే అదే ఇంకా బెంగళూరుకి వచ్చాం కదా, నేను ఏం చేస్తానో మీకు చూపిద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఇంటికి రాగానే క్లీన్ చేసుకునేదాన్ని, కానీ ఇల్లంతా క్లీన్గానే ఉంది. మా బ్రదర్ ఉన్నారు కదా, వాడు క్లీన్ చేశాడు అంతా. సో ఇక్కడైతే ఇంకా ఉన్న పాత్రలన్నీ కడిగేసి రైస్కి పెట్టేశాను. ఇంకా డిన్నర్ చేసేసి పడుకునేసామండి. ఈ మనిషి మధ్య కొంచెం త్వరగా పడుకుంటున్నాడు, ఊర్లో అలవాటైపోయింది వాడికి. మళ్ళీ అది సైకిల్ డిస్టర్బ్ అయితే మళ్ళీ 1 గంట 2 గంటల వరకు నేను మేల్కోలేను కదా. సో అదే మెయింటైన్ చేద్దామనేసి కొంచెం త్వరగా తినేసి పడుకుండిపోయాము 9, 9:15కి అట్లా. అదండి. చెప్పాను కదా మానిటైజేషన్ కొంచెం దగ్గరలో ఉన్నానని. ఇక్కడి వరకు వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. డైలీ 2 వీడియోస్ పోస్ట్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో చూసినట్టే రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి అబ్బా. మీకు ఈ వీడియో నచ్చకపోతే ఏం కంటెంట్ చేయాలో కూడా కింద సజెస్ట్ చేయండి, మర్చిపోవద్దు అసలు.
సో అదండి ఇవాళ వ్లాగ్. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.